హాయ్, నమస్తే, welcome to my channel. మేము రీసెంట్గా మిస్సమ్మ షాప్కి వెళ్ళాము. ఈ శారీ వచ్చేసి Pure కంచిపట్టు శారీ, ఆరెంజ్ కలర్ బార్డర్తోని క్రీమ్ కలర్, చాలా చాలా బాగుంది శారీ. దీని ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్.
అటుపక్క చూపెట్టు, అటుపక్క చూపెట్టండి.
ఆ పెద్ద బార్డర్తోని హైలైట్ లుక్ వచ్చింది శారీకి. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది. మధ్యలో క్రీమ్ కలర్తోని ఫ్లవర్స్ వచ్చాయి. శారీ లుక్ ఈ విధంగా ఉంది చూడండి. మా వదిన కట్టుకున్నారు, చాలా బాగుంది కదా. ఇప్పుడు చూపించే టూ త్రీ శారీస్కి నేను వీడియో తీయలేదు, పిక్చర్లోనే చూపిస్తున్నాను చూడండి. పిస్తా గ్రీన్ కలర్, బర్గండి కలర్, అదేనండి బచ్చల పండ్ల కలర్ బార్డరు. శారీ బాగుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి టెన్ థౌజండ్ వరకు ఉందండి. ఈ శారీ కూడా లైట్ పిస్తా గ్రీన్ మెరూన్ కలర్ బార్డర్తోని. ఇవన్నీ కంచిపట్టు శారీసే, బాగున్నాయి. ఈ sari baby pink colour, violet colour border అండి. ఈ శారీ కూడా బాగుంది. ఇవన్నీ price range ten thousand. Lavender colour sari with semi border అండి. ఈ శారీ కూడా లుక్ బాగుంది. ఇవన్నీ సేమ్ ప్రైస్ రేంజే. నెక్స్ట్ వచ్చేసి సెమీ కంచిపట్టు. వీటి price range three thousand five hundred to four thousand వరకు ఉందండి. ఇవి కూడా లైట్ వెయిట్ బాగున్నాయి శారీస్. డిఫరెంట్ కలర్స్ లేవండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా బాగున్నాయి. ఇది వైలెట్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు తీసుకుంటట్టయితే ఈ శారీస్ ప్రిఫర్ చేయొచ్చండి మీరు. ఈ క్రీమ్ కలర్ శారీ వచ్చేసి థర్టీ థౌజండ్ అంట అండి. ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. ఈ మిస్సమ్మ షాప్ వచ్చేసి సుచిత్ర బ్రాంచ్లో ఉంది. మీకు నచ్చితే విజిట్ చేయండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ చూపిస్తానండి.
ఆఫర్ ఉన్నదంట.
రెండు వేల రెండు వందలు, మూడు వేల చీర ఇది ఉంది.
అయితే పదిహేడు వందలకు ఇది ఎంత ఇది కూడా మంచిగా ఉంది. ఎంత?
ఇలా కలర్స్ ఉన్నాయా?
ఇది మూడు వేలు రెండు వేలు రెండు వందలు వస్తాయి. తర్వాత ఇంకా డిస్కౌంట్ పడుతుంది మాకు.
ఇది ఎంత? ఇరవై ఐదు వందల. అది అది మంచిగా ఉంది, బాందిని టైప్.
ఏ ఇవన్నీ వేస్ట్.
అది ఆ బాందిని టైపే, కానీ ఇలా కలర్స్ ఉంటే బాగుండేది.
మీ దగ్గర మస్తుకున్నాయి. ఇంకా ఇది తీసుకున్నా కానీ అమ్మవారి కన్నా
ఇది ఎంత? ఇరవై ఐదు వందలు అంట.
మీకు కొత్త అంటే మా దగ్గర కొత్త అయిపోయింది, మీకు అట్నే వస్తుంది.
పదిహేడు వందల యాభై. పింక్ కలర్ ఉంది.
ఇది పదిహేడు వందల యాభై అట కదా. అటు పక్క
అదే ఫ్యాన్సీ వియర్ అన్నీ ఈడ ఉన్నాయి. ఐదు వేల ఐదు వందలు అంట, ఆఫర్తోనే అంత.
ఇలా కలర్ చూసి తీసుకో మరి.
ఎవరు? Thank you for watching.